వర్క్ అనేది షోల్డర్ తేడా రాకుండా నెక్ చిన్నగా అవ్వకుండా ఎలా కట్ చేసుకోవాలో ముందు వీడియోలో చూసాం కదా. ఈ వీడియోలో stitching చూడండి. దీనికోసం అయితే ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర అలానే మిడిలో ఒక టక్ ఇచ్చుకోవాలి. మనకి పల్చని క్లాత్ అనుకోండి, వేరే సెపరేట్ క్లాత్ మీద లైనింగ్ మీద తీసుకోండి బక్రాన్ని. ఇక్కడ మనకి థిక్ క్లాతే కాబట్టి నేనైతే ఈ లైనింగ్ పైనే జాయింట్ చేసుకుంటున్నాను. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఈ షైనింగ్ అవుతుంది కదా మెరుపు అనేది, ఇలా కింద సైడ్కి పెట్టేసుకొని నెక్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఐరన్ చేసుకోండి. ఇలా అతుక్కుపోతుంది మనకి. అయితే ఫ్రంట్ నెక్ తీసేటప్పుడు కూడా ఈ కట్ వర్క్ అనేది ఫుల్గా తీసేసారనుకోండి, మీకు ఇక్కడ డీప్ అనేది ఎక్కువైపోయి కార్నర్ వచ్చిన దగ్గర హుక్స్ పట్టి దగ్గర కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా మనం ఎప్పుడు కూడా హాఫ్ సర్కిలే తీసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్రంట్ నెక్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. stitching చూడండి, ఇలా మిడిల్ అనేది ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ నెక్ విడ్త్ దగ్గర నుంచి కరెక్ట్గా బకరం పైన ఎక్కడ స్టిచ్ పడకుండా బకరం చివరిని కుట్టుపడేలాగా కార్నర్స్ కరెక్ట్గా ఉండేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేస్తేనే మీకు బకరం అనేది ఎలా తీసుకున్నామో సేమ్ అలా వస్తుంది. నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనం ఒక పావు ఇంచు ఉంచుకొని మిగిలింది కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. దగ్గర దగ్గరగా ఇచ్చుకోండి. కార్నర్లో మాత్రం కంపల్సరీ చివరి వరకు ఇచ్చుకోవాలి. అప్పుడే మూలలు అనేది కరెక్ట్గా తిరుగుతుంది. మనకి కార్నర్స్లో నుడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక్కసారి పైకి కిందకి అనండి, మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మొత్తం అంతా కూడా అలా సెట్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసేయండి పైనుంచి. చూసారా, మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది ఇలా ఐరన్ చేయడం వల్ల. ఇలా చాలా నీట్గా మనము కట్ వర్క్ అనేది లోపల బయట కూడా నీట్గా వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో లింక్ అనేది దీని కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.